హలో అండి, ఈరోజు మనం లూజ్ ప్యాంట్ కటింగ్ ఎలాగో నేర్చుకుందామండి. ఇది లెర్నర్స్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం పీస్ డబుల్ ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని ఈ రెండు మడతల వైపు ఉన్నది మన వైపు ఉండాలి, ఓపెన్ వైపు ఏమో బయట సైడ్కి ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ ప్యాంటు కొలతలు తీసుకుందాము. ప్యాంట్ ఎంత ఉందో మెజర్మెంట్ తీసుకోవాలి. అక్కడి నుంచి వాళ్ళకు ఈ ప్యాంట్ పొడవైంది, ఒక 2 ఇంచెస్ తగ్గించమని చెప్పారు. బాక్స్ సపరేట్గా ఉంచాలి. ఆ బాక్స్ కాకుండా కింద నుంచి కొలత తీసుకొని మొత్తం ఫుల్ లెంత్ అయితే ఇప్పుడు టోటల్ లెంత్ ఎంతో చూసుకోవాలి. చూడండి, టోటల్ లెంత్ 40 వచ్చింది. టోటల్ లెంత్ 40 మార్క్స్ నోట్ చేసుకొని ఆ బాక్స్ ఉన్న పీసు వదిలేసి అక్కడి నుంచి 31 ఇంచెస్ వచ్చిందండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, 31.5. ఓకే, ఆ బాక్స్ లెంత్ కూడా మనం కొలుచుకోవాలండి. 9 ఇంచెస్ వచ్చింది. హాఫ్ ఇంచు ఖర్చుకి 9.5 ఇంచెస్ పెట్టాలి. ఓకే, అది నోట్ చేసుకున్నాము. ఒకసారి మళ్ళీ కొలుచుకోండి, కొలుచుకొని మళ్ళీ నోట్ చేసుకోండి. ఇప్పుడు బాక్స్ పొడవు కూడా ఎంత ఉందో మనం కొలుచుకున్నాం కదండి.
అన్నీ తగ్గించు.
చూడండి, మళ్ళీ ఒకసారి మనం కొలుచుకుంటే కరెక్ట్గా ఉందా లేదా మనం చెక్ చేసుకోవచ్చండి. పొడవు తగ్గించమన్నారు, ఒక 2 ఇంచెస్ తగ్గించాను. ఇప్పుడు మనం పీస్ ఎలా పెట్టుకోవాలో ఒకసారి డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. పీస్ ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలండి, ఎక్కడ ముడతలు రాకుండా చూడాలి. కార్నర్ దగ్గర నుంచి ఒక 2 ఇంచెస్ కాలు మడతకి వక్రం వేసి కుడతాం కదా, దానికోసం ఒక 2 ఇంచెస్ ఖర్చుకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ కాలు లూజ్ ఎంత ఉందో చూడాలి. వాళ్ళకి 6 ఇంచెస్ ఉందండి కాలు లూజు. 6 ఇంచెస్ పెడతాను. 6 ఇంచెస్, 2 ఇంచెస్ ఖర్చుకి, టోటల్ 8 ఇంచెస్ మనం మార్క్ చేసుకున్నాము కింద కార్నర్ నుంచి.
ఇప్పుడు కిస్తా ఎంత ఉందో నోట్ చేసుకుందాము. చూడండి, పైన ఫోల్డింగ్ నుంచి మనం నడుము దగ్గర నుంచి కిస్తా ఎంతవరకు ఉందో అంతవరకు కొలుచుకోవాలి. చూడండి, 15 ఇంచెస్ ఉంది. 15 ఇంచెస్లో పైన బాక్స్ మనకు 9 ఇంచెస్ వచ్చింది. 15 ఇంచెస్లో 9 ఇంచెస్ మైనస్ చేస్తే 6 ఇంచెస్ వస్తుంది. కిస్తా 6 ఇంచెస్, 6 ఇంచెస్ పెట్టాలి. కిస్తా 6 ఇంచెస్ నోట్ చేసుకోండి. మనకి ప్యాంట్లు పొడవు ఎంత వచ్చిందో అంత మనం అక్కడ మార్క్ చేయాలి. సేమ్ ఇటువైపు కూడా రెండు వైపులు మార్క్ చేసుకోవాలి. కటింగ్ కోసం క్రాస్ రాకుండా మార్కింగ్ చేసుకున్నాము. ఎక్కడి నుంచి అయితే మార్క్ చేస్తుందో అక్కడి నుంచి మనం 6 ఇంచెస్ కిస్తాకి మార్క్ చేయాలి. ఇప్పుడు టోటల్ 8 ఇంచెస్ పెట్టాం కదండి, ఖర్చుకు 2 ఇంచెస్, కాలు లూజ్కి ఒక 6 ఇంచెస్, దాని నుంచి ఈ కిస్తా వరకు కరువు తిరిగేలా కొంచెం ఆ క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూసారా, ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ సేమ్ ఒకేలాగా చూసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. కటింగ్ కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో చూడండి. మనం మార్క్ చేసుకున్నాం కదా 8 ఇంచెస్, అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. అలా మార్కింగ్ని ఫాలో అవుతూ కట్ చేయాలి. ఆ కార్నర్ దగ్గర కూడా కరువు తిరిగేలా కట్ చేయాలి. ఓకే అండి, ఇప్పుడు కాలు మడతకి పెట్టాం కదండి, అక్కడ మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ నాచు పెట్టాలి. అయిపోయింది ప్యాంట్ కటింగ్. ఇప్పుడు నెక్స్ట్ పైన బాక్స్ పీస్ తీసుకుందాము. పైన మార్క్ చేసాం కదా, అది కూడా మనం కట్ చేసుకోవాలి. ఓకే, కింద పార్ట్ వచ్చింది. ఇప్పుడు పైన బాక్స్ రెడీ చేసుకోవడానికి మనం పీస్ చూద్దాం, సరిపోతుందా లేదా.
పీస్ ఒకటి క్రాస్గా ఉంది, మనం నీట్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు బాక్స్ నడుము లూజ్ ఎంత ఉందో వాళ్ళు ప్యాంట్ ఇచ్చారు కదండి మెజర్మెంట్కి, దాన్ని కొలుచుకొని ఎంత వచ్చిందో చూద్దాం. 26 ఇంచులు వచ్చిందండి. బాక్స్ పొడవు అనేది 9 ఇంచుల ముందుగా కొలుచుకున్నాం కదా, ఇప్పుడు నడుము మాత్రం 26 ఉంది, అదే డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది. ఇప్పుడు పీస్ సరిపోతుందో లేదో మనం చెక్ చేసుకుందాం. 26 రావాలి కదండి, నీ తక్కువ ఉంది, ఇది సరిపోదు. ఎక్స్ట్రా పీస్ మనం జాయిన్ చేయాలి. ఆ పీస్ ఎక్కడి నుంచి తీసుకోవాలి చూద్దాము. పొడవు అయితే 9 ఇంచులు వచ్చింది కదండి, పైన నడుముకి 2 ఇంచులు, కింద హాఫ్ ఇంచు ఉండాలి. మొత్తం 11.5 ఉంటే సరిపోతుంది. లూజ్ సరిపోలేదు కదా నడుము లూజు, పీస్ ఇక్కడ జాయిన్ చేద్దాము. చూడండి, మనం క్రాస్ కట్ చేసాం కదండి కాళ్ళ నుంచి కిస్తా వరకు, ఆ మిగిలిన పీస్లో ఇప్పుడు నడుము బెల్ట్కి ఎంత కావాలో అంత తీసుకుందాము. ఇప్పుడు క్రాస్ ఉంది కదా, ఆ క్రాస్ అనేది లేకుండా నీట్గా కట్ చేసుకుందాం. చూసారా ఎంత క్రాస్ వస్తుందో. ఆ పీస్ మనం ఎలాగే వస్తే మన ఫినిషింగ్ కూడా నీట్గా రాదండి. ఇప్పుడు 2 పీసులు పక్కన పెట్టుకొని మనకు పొడవు ఎంత కావాలో, లూజ్ ఎంత కావాలో చూడాలి. 26 ఇంచెస్ అండి. మనం ఫ్రంట్కి క్లోజ్ చేస్తాం కదండి లాడా దగ్గర, అక్కడ 1 ఇంచ్ ఖర్చుకి ఉండాలండి. నేను కుట్టినప్పుడు మీకు ఎలా ఏంటనేది చూపిస్తాను. 26 ప్లస్ 1 ఇంచు 27, ఒక హాఫ్ ఇంచు ఇటువైపు ఫోల్డింగ్కి మొత్తం 28, 26 1 27, హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఫోల్డింగ్కి 27.5. పొడవు మనకి ఎంత కావాలో అంత తీసుకుందాం. ఓకే, ఈ 2 పీసులు కట్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదండి, మనం బాక్స్ రెడీ అయిన తర్వాత మనకి ఎంత కావాలో అంతే ఉంచుకొని మిగతా పీస్ కట్ చేసుకోవచ్చు.
ఓకే అండి, ప్యాంట్ కటింగ్ అయ్యింది, అది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకా ఎక్స్ట్రా పీస్ ఉంది కదండి, అందులోనే లాడా పీస్ కట్ చేసుకుందాం. లాడాకి ఎంత కావాలో అంత కట్ చేసుకో. ఒక 1 ఇంచ్ అయితే సరిపోతుంది లాడాకి, 1 ఇంచ్ వెడల్పులో. అలాగా ఒక 2 పీసులు కట్ చేసుకుంటే లాడాకి సరిపోతుంది. ఓకే అండి, ప్యాంట్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో ఎలా స్టిచ్ చేయాలో ఏంటనేది మీకు వీడియో చేసి చూపిస్తానండి. Thank you అండి, thank you for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అనే సింబల్ని యాక్టివేషన్ చేసుకోండి. Thank you అండి.